ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతాయని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి స్పష్టం చేశారు. స్థానిక ప్రకాశం నగర్లో గోరంట్ల శాంతారావు జీఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ను సోమవారం ఉదయం ఆమె ప్రారంభించారు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ CEO Rajendra Kumar, rural MLA Gorantla Buchaiah Chowdary, GSR memorial foundation managing trustee Venkatalakshmi, MD doctor Gorantla Raviram Kiran తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భువనేశ్వరి మాట్లాడుతూ, చంద్రబాబు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు రాజమండ్రి ప్రజలు నన్ను తోబుట్టువులా ఆదరించారని, మా కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చారని తెలిపారు. అప్పట్లో ఎంత బాధలో ఉన్నా ప్రజలు చూపిస్తున్న ఆదరణ, ఇస్తున్న భరోసాతో ధైర్యం తెచ్చుకున్నానని అన్నారు. మాకు ఆశ్రయం ఇచ్చి, అండగా నిలిచి నన్ను ముందుకు నడిపించిన రాజమండ్రి ప్రజలు నా కుటుంబ సభ్యులని అన్నారు. వారిని ఎన్నటికీ మరువలేనని అన్నారు. రాజమండ్రి ప్రజలు, దాతల గురించి ఎంత చెప్పినా తక్కువేనని, వారందరికీ పాదాభివందనాలని ఆమె పేర్కొన్నారు. బ్లడ్ బ్యాంక్ ఎక్కడ పెట్టాలనే ప్రశ్న వచ్చినప్పుడు రాజమండ్రిలో తప్పకుండా పెట్టాలని, వెంటనే ప్రారంభించి రుణం తీర్చుకోవాలని అనుకున్నాను. డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ ముందుకు వచ్చి సహకరించారు. ఆయన తల్లి వెంకటలక్ష్మి, ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి సహకారం వలనే ఇది సాధ్యపడిందని ఆమె స్పష్టం చేశారు. హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతిలో బ్లడ్ బ్యాంకులు ఉన్నాయని భువనేశ్వరి చెబుతూ, నాలుగవదిగా రాజమండ్రిలో ప్రారంభించామని అన్నారు. 4,08,000 దాతల యూనిట్లు రక్తం సేకరించి అవసరమైన వారికి ఉచితంగా రక్తం సరఫరా చేస్తున్నామని అన్నారు. గర్ల్స్ ఎడ్యుకేషన్ కోసం గండిపేటలో జూనియర్ కళాశాల ప్రారంభించామని, 2 కోట్ల రూపాయలు స్కాలర్షిప్ అందించామని ఆమె తెలిపారు. ట్రస్ట్ ప్రారంభించిన ఈ 27 ఏళ్ల ప్రస్థానంలో సహకరించిన దాతలకు, వాలంటీర్లకు, సిబ్బందికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరి మేనేజింగ్ ట్రస్టీగా ఉన్న ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అందిస్తున్న కార్యక్రమాలు అద్వితీయమని అన్నారు. ఎన్నో పార్టీలు వేల కోట్ల రూపాయల నిధులు ఉన్నప్పటికీ ఏ పార్టీ చేయని విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు అందిస్తోందని అన్నారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా లక్షలాది మందికి వైద్యం అందిస్తుండగా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, మంచినీటి సౌకర్యం వంటి కార్యక్రమాలు చేస్తున్నారని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తమ బోటి వాళ్ళం ఏవో చిన్న చిన్న కార్యక్రమాలు మాత్రమే చేయగలమని, ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు నలుమూలలా వ్యాపించాయని ఆయన అన్నారు. డాక్టర్ రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ, రక్తం లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. అందుకే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ బ్లడ్ బ్యాంక్ నెలకొల్పాలని భావించి అడిగిందే తడవుగా ఇక్కడ ఏర్పాటు చేసేందుకు భువనేశ్వరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా తలసేమియా వ్యాధిగ్రస్తులైన ఇద్దరు చిన్నారులకు భువనేశ్వరి చేతుల మీదుగా పౌష్టికాహారం అందించారు. తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఉచితంగా రక్తం అందిస్తామని డాక్టర్ రాజేంద్ర కుమార్ చెబుతూ, దాతలు కూడా సహకరించాలని కోరారు. ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యక్రమాలను ఆయన వివరించారు. అనంతరం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ అంబులెన్స్ను నారా భువనేశ్వరి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, నగర ప్రముఖ డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇప్పుడు చెప్పాను కదా, తోబుట్టులాగా నన్ను చూసుకున్నారు, నన్ను ఆదరించారు, నాకు ధైర్యం ఇచ్చారు. ప్రజలు కానీ మీడియా కానీ అందరూ నాతో పాటు నుంచున్నారు. ఇప్పుడు ఇది రాజకీయాల కోసం మాత్రం కాదు, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇది నా మనసులో మాట, అందుకే నేను ఇవాళ ఈ సందర్భంగా నేను చెప్పాల్సి వచ్చింది. మీరు అనుకుంటారేమో ఈ రాజకీయాల కోసం వచ్చారంటారు మీ మీడియా వాళ్ళు, అది మాత్రం కాదు, అది నా మనసులో మాట. ఎందుకంటే రాజమహేంద్రవరం ప్రజలు, ఇప్పుడే చెప్పాను మీ అందరికీ, ఎట్లా వాళ్ళు మమ్మల్ని చూసుకున్నారో అది మాత్రం నేను మర్చిపోలేను. నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదన్నా రాజమండ్రి విషయం వస్తే ఆ 53 రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణలు ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీసు, ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకే. అట్లా నన్ను ముందుకు తీసుకెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందర అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో, మా కుటుంబం కూడా చివరి వరకు.
మేడం, గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు. మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసే
అదేనండి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూరు అట్లాంటి ట్రైబల్ ఏరియాస్లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి. అంత సిస్టమ్స్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి ఉందండి.
ఇక్కడ రంపచోడవరం.
నా జీవితం అని చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి వారసురాలు, ఆయన ఆశయాల కోసం ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతున్న మా అమ్మాయి భువనేశ్వర్ గారికి, గోపి గారికి, రాజేంద్ర కుమార్ గారికి, ఈ బృహత్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా సోదరుడు గోరంట్ల శాంతారాం గారి తరఫున ఫౌండేషన్ చైర్మన్ వెంకటలక్ష్మి గారు, రవిరామకృష్ణ గారు, రేఖ గారు, ప్రియాంక గారు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా మంచి కార్యక్రమం. వాళ్ళ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, ప్రాణదానం చేయటం కోసం ఒక మంచి కార్యాచరణలో భాగంగా ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఇప్పుడే మా అమ్మాయి చెప్పారు. చాలా పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, వేల కోట్ల నిధులు ఉంటాయి. కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ లాగా చేసే సంస్థ ఏదీ లేదు. ఒకటే భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్. మోడల్ స్కూల్ పెట్టిన ఆనాడు బసవతారకం గారు మరణశయ్య మీద ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బతికించడం కోసం ఉద్యమంలోకి వెళ్ళిన అన్నగారు ఆ తర్వాత ఉద్యమ సారథిగా గెలిచి ఆమె మరణం తర్వాత ఆ బాధను జీర్ణించుకోలేక ఒక ఎన్టీఆర్ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని పెట్టిన విషయాన్ని మర్చిపోవద్దు. ఇవాళ లక్షలాది మందికి ప్రాణదానం చేస్తున్న ఏకైక సంస్థ, ఆసియాలోనే నెంబర్ 1గా ఉన్న సంస్థ Basavatarakam cancer institute, Indo American cancer institute. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నెన్నో సేవలు, పార్టీలు ఫండ్స్ రైజ్ చేస్తాయి కానీ సేవలకు రారు. ఇవాళ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, మోడల్ స్కూల్ పెట్టినా, జూనియర్ కాలేజీ పెట్టినా, డిగ్రీ కాలేజీ పెట్టినా, రక్తదాన శిబిరాలు పెట్టినా నిజమైన సేవా లక్ష్యంలో ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది. దానికి ముఖ్య కారకురాలు భువనేశ్వర్ గారు. దానికి ఎంత వెనక అండ చంద్రబాబు గారు, మర్చిపోవద్దు. చంద్రబాబు గారి అండతో అన్నగారి ఆశయాల ప్రకారం ఇవాళ సంస్థ నడుస్తుంది. ఇవాళ కోవిడ్ వచ్చింది, మాకు తెలియదు, ప్యాక్లు వచ్చేసాయి, మాకు ప్యాక్లు వచ్చేసాయి. ఏంటయ్యా ప్యాక్ అని ఓపెన్ చేస్తే మాస్కులు ఉన్నాయి. భువనేశ్వర్ గారు పంపించారు, అందరికీ పనిచేసేయండి అని. పంచడం ఒక బాధ్యత అయిపోయింది వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని. ఇవాళ ఎక్కడ కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా మానవత్వంతో ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు. నిన్న విజయవాడ కావచ్చు, హుదూద్ తుఫాను కావచ్చు, మనం చూసాం, ఇప్పుడే అమ్మాయి చెప్పింది. ఇవాళ ఒక మంచి సంస్థని ఇవాళ భారతదేశంలో అద్వితీయ సంస్థగా నడుపుతున్నందుకు భువనేశ్వర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది అన్నగారి ఆశయం అమ్మ. అన్నగారు పేద ప్రజల కోసం ఒక నీతివంతమైన పరిపాలన ఇవ్వడం కోసం ఆయన చేసిన కృషిని మనం మర్చిపోలేము.
మీ అందరికి కూడా సుపరిచితులు. ఇవాళ ముందుగా రాజమహేంద్రవరంలో ఎన్టీఆర్ మెమోరియల్ బ్లడ్ సెంటర్ మరియు మినీ మొబైల్ క్లినిక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి నారా భువనేశ్వరి గారికి, అదేవిధంగా సిఇఓ రాజేంద్ర కుమార్ గారికి, సిఏఓ గోపి గారికి, మా పెద్దనాన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, మిత్రులకు అందరికి కూడా స్వాగతం, నమస్కారాలు.
నేను ఇవాళ మీ ముందు ఒక డాక్టర్గా నిలబడడానికి ముఖ్య కారణం మా నాన్నగారు. మా నాన్నగారికి నేను ఒక డాక్టర్గా రాజమండ్రిలో స్థిరపడి డాక్టర్గా మంచి వైద్యం అందరికీ అందేలాగా, అదేవిధంగా సమాజ సేవ చేయాలని ఉండేది. సో ఆ ఉద్దేశంతోనే నేను ఇవాళ న్యూరో ఫిజిషియన్గా ఆయన పేరుతో గోరంట్ల శాంతారావు మెడికల్ సెంటర్ని స్థాపించి నేను నా భార్య డాక్టర్ రేఖ దాన్ని నిర్వహిస్తున్నాం. మా నాన్నగారు కీర్తిశేషులు గోరంట్ల శాంతారావు గారు చాలా సింపుల్ వ్యక్తి, నిగర్వి. ఎవరికైనా ఆపద వచ్చినా లేకపోతే మిత్రులకు కానీ తెలిసిన వారికి ఏ సమస్య ఉన్నా ముందుండి వారికి సహాయం చేస్తూ ఉండేవారు. సో ఆయన ఈ సేవా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికే మేమందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందికి నాణ్యమైన రక్తం, వైద్యం, విద్య ఇలా రకరకాలుగా అన్ని వర్గాలకి సేవలు అందిస్తున్న ఎన్టీఆర్ ట్రస్ట్ వారిని మేమందరం చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాం. వాళ్ళు చేస్తున్న సర్వీసెస్ని చూసాం. సో వారు రాజమహేంద్రవరంలో బ్లడ్ బ్యాంక్ పెడతాం అని వార్త తెలియగానే మేము వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేయగా మా ఫౌండేషన్ మా మీద, మా కుటుంబం మీద నమ్మకంతో ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడానికి మా సహకారాన్ని తీసుకున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు శ్రీమతి నారా భువనేశ్వరి గారికి నా ధన్యవాదాలు. రక్తం చాలా అమూల్యమైనది. నేను వైద్యుడిగా దాని ఇంపార్టెన్స్ ఏంటో నాకు తెలుసు. రక్తదానం అన్ని దానాల్లోకి రక్తదానం గొప్పదిగా నేను భావిస్తాను. ఎందుకంటే మన ఇండియాలో ప్రతి 2 సెకండ్లకి ఒకరికి రక్తం అవసరం ఉంది. అంటే ఎంత తీవ్రత, అంటే ఎంత రక్తం కొరత ఉందంటే ఒక రోజులో 12,000 మంది కేవలం సరైన రక్తం దొరక చనిపోతున్నారు మన భారతదేశంలో. మనం ఇంకా అడ్వాన్స్డ్గా ఉన్నామని అనుకుంటున్నాం, కానీ సరైన సదుపాయం, సరైన కలెక్షన్ పాయింట్, సరైన అవేర్నెస్ లేక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. రక్తం ఎవరికైనా అవసరం రావచ్చు. సో ఆ సడన్గా అవసరం వచ్చినప్పుడు ఒక మంచి ఫెసిలిటీ మనకి దగ్గరలో ఉండటం చాలా ఇంపార్టెంట్గా నేను భావిస్తాను.